ఈ కోవిడ్ సంబంధించి జగన్ గారికి మెడికల్ కాలేజీని అన్నింటినీ కూడా కోవిడ్ హాస్పిటల్గా మార్చమని మీరే సజెస్ట్ చేసినట్టు తెలిసింది.
అంటే జగన్ గారి సజెషన్ కాకుండా అంటే అది కాదు కానివ్వండి, మామూలుగా జనరల్ మా మీటింగ్స్లో ప్రిన్సిపల్ సెక్రటరీ మీటింగ్స్లో వస్తున్నప్పుడు డిస్కషన్ వచ్చింది. ఎందుకంటే ఆల్ హాస్పిటల్స్ని కోవిడ్ హాస్పిటల్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇది నామ్స్ అన్నది పాటించడం కష్టం అవుద్ది. ఒక సింగిల్ యూనిట్గా ఉంటే నామ్స్ ఈజీగా పాస్ అవుద్ది. శ్రీకాకుళం మనకు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ దేశంలో ఎక్కడా లేదు. మన శ్రీకాకుళం దగ్గర నుంచి if you take about Nellore వరకు almost around 13 to 14 medical colleges ఉన్నాయి. 13,000 to 14,000 beds, almost 17,000 beds అవుతున్నాయి ఆల్ టుగెదర్. ఈ 17,000 beds with no cost మనకు వస్తుంది. చైనా 1000 బెడ్లు కట్టడానికి అడావడి చేసాడు. మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉపయోగించుకోండి. Let the private hospital take out the covid care, let the government hospital take the public health అనేప్పటికీ మనకి చాలా కంట్రోల్గా వచ్చింది. మిగతా అన్ని స్టేట్లకంతా ఆంధ్రప్రదేశ్ చాలా మంచి లెవెల్లోకి వచ్చింది. ఫస్ట్ చాలా కంట్రోల్గా ఉంది. ఈ మధ్యన టెస్టులు ఎక్కువ అవుతాం వల్ల మిగతా చిన్న చిన్న ప్రాబ్లం అవుతాయి, ఈ మధ్య డిసీజ్ పెరిగింది. కానీ అంతకుముందు చాలా కంట్రోల్ వచ్చింది దానివల్ల అండి.
ఓకే సార్, ఫస్ట్ కోవిడ్ హాస్పిటల్గా మీ జిఎస్ఎల్ మెడికల్ కాలేజీనే మార్చారు.
అంటే మన హాస్పిటల్ కాకుండా ఆల్ మెడికల్ కాలేజ్, అంటే నేను I taking care of the all medical college state కనుక అన్ని మెడికల్ కాలేజీలు ఒకేసారి. నేను మామూలు ఫస్ట్లో కొంతమంది కన్విన్స్ అవ్వలేదు, ఏంటి మెడికల్ కాలేజీ ఎలా మార్చేస్తే ఎలా అంటే నేను చెప్పాను అది మన సోషల్ కాదు, మన పుట్టిన ప్లేస్కి, మన పుట్టిన ప్రాంతానికి, మన ప్రజలకు మనం చేయవలసిన సేవ ఇది ఒకటే. ఇది చేయకపోతే మనం రేపు పొద్దున మనం కరెక్ట్ కాదని చెప్పి నేను దాన్ని అన్ని మెడికల్ కాలేజీ కూడా ఒకసారే స్టార్ట్ చేసామండి, almost 4 to 5 months back.
Yes sir. At the same time మన హాస్పిటల్లో మీ ఓన్ ఎక్స్పెన్సెస్ తోటి, మీ ఖర్చులతోటే ఆక్సిజన్ కావచ్చు, మొత్తం అన్ని ఏర్పాట్లు చేశారని బెడ్స్ దగ్గర నుంచి అన్నీ చేశారు.
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఎప్పుడు నేను కాంప్రమైజ్ జరగదు. ఎందుకంటే all infrastructure including what the latest, అంటే not even one patient should not die about the one of the problem అన్న కాన్సెప్ట్లోనే లాస్ట్ 30 ఇయర్స్ నుంచి ఉన్నాను. అందువల్ల అంటే నా ఎక్స్పెన్స్తో నేను చేసిన that different issue. And including oxygen కూడా రేపు పొద్దున్న ఫ్యూచర్లో ట్రాన్స్పోర్టర్స్ ప్రాబ్లం వస్తే ఇంకోటి ప్రాబ్లం అని చెప్పి ఇవాళే we are installing about 1 crore of the plant for the oxygen generation from the natural air. రేపు పొద్దున ఆ ప్రాబ్లం లేకుండా, ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వస్తే ఆక్సిజన్ లేకుండా 200 cylinders per day produce చేసి ప్రాజెక్ట్ ఇవాళ స్టార్ట్ చేస్తున్నాను. అందువల్ల అండ్ యూజువల్గా మెడికల్ కాలేజీలో టీచింగ్ హాస్పిటల్లో కొన్ని ఐసీసీ బెడ్స్ కొన్ని బెడ్స్కి ఆక్సిజన్ ఇస్తాం, జనరల్ వార్డ్ బెడ్స్ కూడా కొన్ని బెడ్స్కే ఇస్తాం తప్ప అన్ని బెడ్స్కి. అది కూడా మొత్తం ఆల్ బెడ్స్ 1000 బెడ్స్ కూడా నేను ఆక్సిజన్ బెడ్స్ వితిన్ 4 డేస్లో పూర్తి చేస్తున్నాను. అందువల్ల ఫ్యూచర్ లోడ్ కూడా ఆలోచించుకుని మన ఏ పేషెంట్ ప్రాబ్లం లేకుండా చేద్దాం ట్రై చేస్తున్నాం.
Yes sir. ఇప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధించి చాలా ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కువ ఆరోగ్యశ్రీ ఉన్నా సరే ఖర్చు పెట్టిస్తున్నారు. కానీ జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ మాత్రం కంప్లీట్ ఆరోగ్యశ్రీకి న్యాయం జరిగేది, ఒక్క రూపాయి కూడా పేషెంట్తో పెట్టాల్సిన అవసరం లేకుండా పేషెంట్కి రికవర్ అవుతుంది అనేది ఒక టాక్ ఉంది సార్.
అంటే ఇప్పుడు పేషెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాం అన్నది క్రైటీరియా బట్టి అడ్మిట్ చేసుకోవాలి. ఒకటి ఏంటంటే భయం, నాకు ఏదో అయిపోతుంది భయం. నిజంగా పేషెంట్కి ఏం అవ్వదు, 90% 80% పీపుల్కి ఏం అవ్వదు జబ్బు వచ్చినా సరే. ఆ భయంతో వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం వల్ల మేము ఆ భయం ఉన్న పేషెంట్ మేము అడ్మిట్ చేసుకోం. అంటే సిమ్టమ్స్ ఉన్న పేషెంట్ అడ్మిట్ చేసుకున్న తర్వాత సిమ్టమ్ లేని పేషెంట్ అడ్మిట్ చేసుకోం, అది కాన్సెప్ట్. ఇంకోటి టెస్టు ఐసీఎంఆర్ మనం అంటే అప్రూవ్ అయిన క్యాండిడేట్ తప్ప మన సిటీ స్కాన్లో పాజిటివ్ వస్తే అడ్మిట్ చేసుకోం. అందువల్ల మన పేషెంట్స్ రిస్ట్రిక్టెడ్గా మనం అడ్మిట్ చేసుకుంటాం. ఈ భయం ఆందోళన ప్రైవేట్ హాస్పిటల్ కొంతమంది అవుతాం వల్ల దాన్ని బట్టి వాళ్ళు ఆరోగ్యశ్రీ ఉన్నా సరే వాళ్ళు వీళ్ళు డబ్బులు పే చేస్తాను, డబ్బులు పే చేసుకుంటున్నారు అన్నది the different issue. అంటే ఒక విధంగా ప్రజాసేవ చేస్తున్నారు డబ్బులతో డబ్బులు కాకుండాను. అందువల్ల ఈ టైంలో మన కాంట్రవర్సీ అనవసరం అండి.
Yes sir. అలాగే పాజిటివ్ పేషెంట్స్ అందరికీ కూడా ఈ యొక్క మెడికేషన్ కిట్స్ అనేది అసలు లాభాపేక్ష లేకుండా బిజినెస్లో కాకుండా మానవతా దృక్పథంతో వేలాది మందికి ఈ రోజున సుమారు లక్షలకు చేరినట్టుగా ఒక సమాచారం అండి. దానిపై మీ స్పందన సార్?
అది ఈ కాన్సెప్టు మా కాంపాస్ ఫార్మసీ వాళ్ళకి వచ్చింది. అంటే మా చైనా కాంపాస్ ఫార్మసీ ఎందుకు మనం ఒక వచ్చిన కాస్ట్కే కొంచెం తగ్గించి కూడా మనం ఎందుకు చేయకూడదు ఈ కిట్స్ అని. ఏంటంటే చాలామంది కిట్స్ మిస్యూజ్ చేస్తున్నారు కొంతమంది. I know the some of the private practice same medicines they're charging from their hospital nursing home 5,000 to 6,000 charge చేస్తున్నారు. అది చూడగానే అంటే ఈ టైంలో కూడా ఇలా మనం ఎన్కాష్ చేసుకుని వచ్చి not correct అనిపించి అండ్ ఒక రఘురామది అందరు మిగతా అందరూ కూడా ముందుకు వచ్చారు, దీన్ని ఎందుకు చేయకూడదు అంటే మీరు బాధ్యత తీసుకుని చేద్దామని చెప్పి అప్పుడు కిట్స్ స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ ఇది 400 420 రూపీస్ కాస్ట్ అవుతుంది. వాళ్ళు కూడా డొనేషన్తో ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నారు. మన కాస్ట్ అయిన దానికి మనం కిట్స్ ఇస్తున్నాం. అందువల్ల ఇది చాలా పాపులర్ అయింది, చాలామంది ప్రజలు ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళ కాన్ఫిడెన్స్ క్రియేట్ అయింది బాగా.
సో లక్షల మందికైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను కిట్స్, ఎన్ని కిట్స్ అయినా సరే ప్రజలు బాగుండడమే నాకు కావాలి అనడంలో అంతర్యం సార్.
తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు మనం క్వాలిటీ ఆఫ్ the medicines వాళ్ళు first, the patient should not be misleaded. ఈ టైంలో మనం చేసిన సేవ డెఫినెట్గా ఉపయోగపడుద్ది. 420 రూపీస్ అన్నది ఎవరో సాయం చేసింది, మనం మన వరకు మనం సాయం చేసుకుని దాన్ని 800కు అమ్మేది మనం 400 రూపీస్కి ఇస్తున్నాం, వాళ్ళకి 50% ఛార్జీకి ఇస్తున్నాం. అది వాళ్ళకి ఉపయోగపడుతుంది. కానీ ఎంతమందికి ఉపయోగించినా సరే దాతలు ఉంటే ముందుకు వస్తే దీన్ని ఎంతవరకు మనం చేస్తానికి ఆస్కారం ఉందండి దానికి.
Free online services, telecalling.
అది మేము నిన్న నుంచి మనం ఒక జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో కాల్ సెంటర్ స్టార్ట్ చేస్తుంది. కాల్ సెంటర్ నెంబర్ ఏమో 08836612345, 08836612345. ఈ కాల్ సెంటర్ ఫోన్ చేసిన వెంటనే అండ్ నాన్ మెడికల్ పీపుల్ ముందు ఫోన్ ఎత్తారండి. ఫోన్ ఎత్తిన తర్వాత మీకు కావాల్సిన భయాందోళనలు, మీ కండిషన్ చెప్తారు. తర్వాత డాక్టర్ అడ్వైజ్ కన్నా సెకండ్ స్టేజ్లో వెంటనే దాన్ని and forward to doctor advice, doctor advice తీసుకుని మీకు చెప్తుంటారు. అండ్ ఆల్సో ఈ ఫోను మార్నింగ్ 9 o'clock నుంచి నైట్ 11 o'clock వరకు బ్యాచ్లు అయినట్టు 10 లైన్స్ అవైలబుల్ అండి. ఇంక్లూడింగ్ మీకు లైన్ ప్రాబ్లం వచ్చినా సరే, ఎంగేజ్ వచ్చినా సరే, మళ్ళీ మా వాళ్ళు రీకాల్ చేసి మీకు ఆన్సర్ ఇస్తారు.
ఓకే సార్, ఇప్పుడు ఇక యాప్ ఒకటి రిలీజ్ చేస్తున్నారు జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ తరఫున.
Within 1 week, less than the 1 week టైంలో ఒక ప్రీ యాప్ ఒకటి రిలీజ్ చేస్తున్నారు. ఆ ప్రీ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి కంప్లీట్ హోమ్ కేర్ అంటే హౌస్ క్వారంటైన్ ఉన్న వాళ్ళకి కంప్లీట్ వాళ్ళ ప్రొఫైల్ దాంట్లో లోడ్ చేసుకుంటే, ఇంక్లూడింగ్ అండ్ మొబైల్ పల్స్ ఆక్సిమీటర్తో కూడా లోడ్ చేసుకుంటే, పల్స్ రేటు, రెస్పిరేటర్ చూడుకోవాలి, రెస్పిరేటర్ తీసుకుని దాన్ని వీడియో కాన్ఫరెన్స్ కానీ ఆడియో కాన్ఫరెన్స్ కానీ డాక్టర్తో మాట్లాడవచ్చు. అండ్ దాంట్లో అండ్ ఫస్ట్ పేజ్లో అండ్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ డెఫినెట్గా కాన్ఫరెన్స్ ఉంటుంది ఒక పాయింట్. రెండో సెకండ్ స్టేజ్లో వాట్ ఏం చేస్తుంటే బ్లూటూత్ మోటివేటెడ్ పల్స్ ఆక్సిమీటర్ ఇస్తున్నాం. Bluetooth directly connected to their cell phone. Cell phone ఆటోమేటిక్గా మాకు ఇక్కడ సెంట్రల్లో war room control connect అవుద్దండి. ఇంట్లో ఎనీ అలర్ట్నెస్ ఆటోమేటిక్గా మేము దాన్ని యాక్షన్ తీసుకున్న దానికి ఫర్దర్ ట్రీట్మెంట్ చేస్తానికి ఆస్కారం అవుతుంది. ఈ రెండు ఫేజ్లు షార్ట్ టైంలో స్టార్ట్ చేస్తున్నాం.
షూర్ సార్, ఈ దశాబ్దపు బెస్ట్ డాక్టర్ని చాలామంది మిమ్మల్ని అంటున్నారు, సో దానిపై మీ యొక్క స్పందన సార్?
అయితే బెస్ట్ డాక్టర్ అని ఎవరు ఉండరు, అందరూ డాక్టర్లు అండి. ఒకసారి హిపోక్రత్ ఓత్ తీసుకున్న తర్వాత, హిపోక్రత్ ఓత్ మన ఎంబీబీఎస్ అయిన తర్వాత ఒక ఓత్ తీసుకుంటామండి. ఏంటంటే లాభాపేక్ష లేకుండా, రాజకీయాలు లేకుండా, ఇంక్లూడింగ్ ఎవరికైనా సరే మనం సేమ్ వైద్యం చేయాలని చెప్పి మనం అనుకుంటాం, మనం చేయాలనుకుంటాం. అలాగే నా స్టార్ట్ 30 years of నా క్యారియర్లో కూడా నేను అదే కాన్సెప్ట్లో ఉన్నాను. ఇంక్లూడింగ్ అంటే మా ఫ్యామిలీ మెంబర్ని నేను ఆపరేట్ చేస్తే బయట వాళ్ళకి ఆపరేట్ చేయాలి కాన్సెప్ట్లో నేను మెడికల్ ఫెసిలిటీస్ ఎక్విప్మెంట్ మన ఈస్ట్ గోదావరి RAJAHMUNDRY తీసుకొచ్చాను తప్ప వేరే కాన్సెప్ట్ కాదు. Including myself I operate my wife, myself operate my son. అందరిని అలా చేయను కాదు, నేను చేశాను. ఇంక్లూడింగ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రాబ్లం వస్తే నేను ఎక్కడికి తీసుకెళ్ళకుండా ఇక్కడే మా హాస్పిటల్లోనే అడ్మిట్ చేస్తాను తప్ప నేను ఏదో జరుగుతున్న ఎక్కడ తీసుకెళ్ళిపోతే జరగదు. అందరు వైద్యులు మంచివాళ్ళే, వాళ్ళు ఎంతవరకు సేవ చేస్తారు ఇంపార్టెంట్ తప్ప ఏ వైద్యుడు కూడా అంటే బెస్ట్ బ్యాడ్ అని ఉండదు. వాళ్ళ అవుట్పుట్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు.
ఫైనల్లీ ఇప్పుడు ఈ పరిస్థితిలో అంటే ఇంచుమించులో సుమారుగా మనం ఎవరో కని విని ఎరుగని మెడికల్ అవసరత ఎమర్జెన్సీ అనేది ఏర్పడింది. ఇప్పుడు ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మీ సలహా సార్?
కరోనా ఇది ఒక మానవాళికి చెడ్డ పదార్థం కాదు, మంచి పదార్థం. ఎందుకంటే ఒక జీవి కాదు, జీవి ఉందో జీవి లేని జీవి కాదు, whatever it may be, and still virus bacteria lot of controversy, still treatment కూడా లాట్ ఆఫ్ కాంట్రవర్సీ. ఏ ట్రీట్మెంట్ పనిచేస్తే ఏ ట్రీట్మెంట్ పనిచేద్దాం, ఎవరు బతుకుతారో ఎవరు పోతారో కూడా తెలియదు. బట్ ఇది ఒక ప్రక్షాళన చేస్తానికి వచ్చింది మానవాళిని. దీని మంచి ఉంది, చెడ్డ ఉంది, దీంట్లో మంచి తీసుకుందాం. నిన్నాలో మనం ఉన్న రుగ్మతలు కానీ మనకున్న ఈ విభేదాలు కానీ మర్చిపోయి మానవాళి ఒకటే అని అనుకుంటానికి ఒక మొట్టమొదట ఒక జీవి, ఒక అనుభవం కాదు, ఇంకోటి కాదు, ఒక పరాన్న జీవి అంటే డిసైడ్ చేసింది. అందువల్ల దీనివల్ల మనం మంచి నేర్చుకుంటే చాలా బాగుంటుంది. అందువల్ల మన దీంట్లో మన శుభ్రత, దానికి తిండి ఎలా తినాలి, మనం మిగతా వాళ్ళతో ఎలా దూరంగా ఉండాలి, మన పూర్వ ఆచారాలు కూడా పాటించేవాళ్ళు మానేస్తాం. ఆ పూర్వ ఆచారాలు పాటించాలి మనం అన్నీని. తొట్ట మొత్తం అన్నీ చేస్తే మాత్రం డెఫినెట్గా ఫ్యూచర్లో మనకి రోగాలు తగ్గుతాయి అండ్ అన్నీ తగ్గుతాయి. అందువల్ల దీన్ని ఒక మంచితనంగా తీసుకున్నాం తప్ప ఒక చెడ్డతనంగా కాదు. డెఫినెట్గా it's good for the mankind.